వెల్కమ్ టు న్యూస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్పిఎస్ నుండి గుర్తు చేసే పది ముఖ్యాంశాలు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ల పెంపు జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు ప్రక్రియను నిలుపుదల చేయాలి ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా మరియు రిజర్వేషన్ పెంపుపై మార్గదర్శక సూత్రాలు వెంటనే రావాలి చట్టసభల్లో మాదిగలకు ప్రాతినిధ్యం తగ్గేలా కాంగ్రెస్ కుట్ర చేసింది ఈ కుట్రల్లో మల్లు బట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి ఢిల్లీలో కోప్పుల రాజు వంటి వారు ఉన్నారు మాదిగలకు కాంగ్రెస్ చేసిన అన్యాయంతో పాటు నిన్న ఎమ్మెల్సీ ఎంపికలు జరిగిన మోసంతో అది రుజువైంది దీనిని మానుకోవాలని డిమాండ్ చేశారు ప్రైవేట్ విద్యా సంస్థలు అలాగే ప్రభుత్వ ప్రోత్సాహాలతో నిర్వహించే ప్రైవేట్ కంపెనీలలో సైతం రిజర్వేషన్లను వర్తింపు చేస్తూ వెంటనే క్యాబినెట్ నిర్ణయాలు జరగాలి గత బిఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ ఎస్టీల భూములను తిరిగి వారికే అన్ని హక్కులతో పునరుద్ధరిస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి రిజర్వేషన్లను పునఃసమీక్షించాలి తెలంగాణలో అగ్రకులాలలో ఉండబడే పేదరికం జనాభా కనుగుణంగానే ఈడబ్ల్యూస్ఈ రిజర్స్ రమని జరగాను శ్రీకృష్ణ కమిటీ నివేదిక ప్రకారం గత కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర సర్వే ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల జనాభా తొంభై మూడు శాతం అంతేకాదు ఈ లెక్క పెట్టుకున్నా మీరు గమనించండి కాంగ్రెస్ మేనిఫెస్టో ఒప్పుకున్నది ఎస్సీలు పన్నెండు శాతం అని ఎస్సీలు పద్దెనిమిది శాతం అని ముప్పై శాతం అయింది యాభై ఒక్క శాతం పైగా బీసీలు ఉన్నారని మీరు ఒప్పుకున్నారు ఎనభై ఒక్క శాతం అయింది పన్నెండు శాతం మైనార్టీలు అని మీరు ఒప్పుకుంటున్నారు తొంభై మూడు శాతం అయింది మరి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల జనాభా తొంభై మూడు శాతం ఉన్నప్పుడు వాళ్ళు తొంభై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తలేవు కానీ ఏడు శాతమే తెలంగాణలో అగ్ర ఉంటే అందులో కూడా వాళ్ళ పేదరికం బట్టి చూసుకుంటే ఆ ఏడు శాతంలో వాళ్ళ పేదరికం బట్టి లెక్కలు తీసుకుంటే టూ పర్సెంటో త్రీ పర్సెంటో వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పది శాతం అక్కడ తీసుకొచ్చిందంటే అన్ని రాష్ట్రాలు పది శాతం మక్కికి మక్కి అమలు చేయమని కాదు మీ రాష్ట్రంలో ఉండబడే జనాభాను దృష్టి పెట్టుకొని రిజర్వేషన్లు అమలు చేసుకోమని చెప్పి అందులో ఉన్నది అట్లాంటప్పుడు ఎస్సీల జనాభాకు అనుగుణంగా ఎస్టీ బీసీల జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెరగనప్పుడు అసలు జనాభా కంటే మించి రిజర్వేషన్ ఎట్లు ఇస్తారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లు ఇస్తారు అగ్రకులాలే ఏడు శాతం పది శాతం ఎట్లు ఇస్తారు అందులో వాళ్ళ నిష్పత్తి ఎంత ఉంటుంది పేదరికం ఓ థర్టీ పర్సెంట్ ఉంటుంది అనుకుందాం థర్టీ పర్సెంట్ అంటే ఒక రెండు శాతం రిజర్వేషన్ వస్తే మాకు అభ్యంతరం లేదు రెండు శాతం మూడు రిజర్వేషన్ రావు రెండు శాతం వస్తే అభ్యంతరం లేదు పెంచాల్సిన మా వర్గాలు పెంచలేదు కానీ అగ్రకులాలకు మాత్రం అదనపు ఇస్తారా మేము చూస్తూ ఊరుకోవాలా ఈ మాట మేము కేసీఆర్ ప్రభుత్వం అని అన్నాం ఇప్పుడు మిమ్మల్ని అంటున్నాం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పునః సమీక్షించండి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది నుంచి తగ్గించండి వాళ్ళ పేదరికాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో లేట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది అట్లనే రైతు భరోసా కింద ప్రతి ఏటా రైతులకు ఇస్తున్నట్టుగానే కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తామని చెప్పిండ్రు మీ మేనిఫెస్టో కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు ఇస్తామని కూడా చెప్పిండ్రు మీ మేనిఫెస్టో అవును రైతులకు మీరు ఇస్తున్న సమయంలోనే కౌలు రౌతుల రైతుల వివరాలు కూడా మీ దగ్గర ఇవాళ కూడా అంతే రైతులకు తేదీ కూడా మారదు నెలలు మారద్దు తేదీ కూడా మారద్దు ఏ నెలలో రైతులకు ఇస్తున్నారో భరోసా కింద అదే నెలలో ఏ తేదీన రైతులకు పడుతున్నాయో డబ్బులు అదే తేదీన ఖచ్చితంగా కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు కూడా పడే విధంగా నిర్ణయం తీసుకోవాలని కోరుతుంది ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మరియు ఎంబీసీలకు మంత్రులు లేరు ఎస్సీ ఎస్సీలకు ఎంబీసీలకు మంత్రులు లేరు మైనార్టీలకు మంత్రులు లేరు ఎస్సీ ఎస్సీ సమస్యలు మూలగా పడుతున్నాయి ఆ శాఖ ఆయన దగ్గర ఉండేది ముఖ్యమైన దగ్గర నుండి ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిని కేటాయిస్తా ఉన్నారు దాన్ని కేటాయించలేదు మైనార్టీలకు కూడా కేటాయించలేదు కాబట్టి ఈ వర్గాలకు సంబంధించిన మంత్రివర్గంలో సంఖ్య పెంచుతూనే వెంటనే ఈ వర్గాల వాళ్ళకు శాఖలు కేటాయించాల్సిందిగా ఈ వర్గాల వాళ్ళకే శాఖలు కేటాయించాల్సిందిగా నేను కేసీఆర్ ప్రభుత్వానికి గతంలో మేము విజ్ఞప్తి చేసినట్టుగానే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం గుర్తు చేస్తున్నాం మేము ప్రధానంగా గుర్తించిన పది అంశాలను రేవంత్ రెడ్డి గారి ముందు పెట్టాం దీని మీద ఆలోచన చేయకోకుండా నిర్లక్ష్యం జరిగిన చోట నిర్లక్ష్యం జరగద్దు సామాజిక సమతుల్యత దెబ్బతిన్న చోట ఇకముందు సామాజిక సమస్యల దెబ్బ తినద్దు నియామకాల్లోనూ నిర్ణయాల్లోనూ అందరికీ అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా పాలన కొనసాగించాలని చెప్పి మేము కోరుతున్నాం చివరిగా పెద్దలు ఎవరు ప్రెస్ మీట్కి వచ్చినట్టున్నది లాస్ట్ ఒక మాట కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వం నిన్ననే సోషలిస్ట్ పార్టీ ఈ దేశంలో మొదటి ముఖ్యమంత్రిగా బీహార్ పనిచేసిన కర్పూర్ ఠాకూర్ గారిని గౌరవ అమరు కర్పూర్ ఠాకూర్ గారికి భారతరత్న ప్రకటించడాన్ని పూర్తిగా మేము హర్షిస్తున్నాం ఆయనకు భారతరత్నం ఇవ్వడం అంటే ఈ దేశంలో ఉండబడే అనగారిన వర్గాలందరికీ ఇచ్చినట్టుగా ఈ దేశంలో అనగారణ వర్గాల గౌరవాన్ని నిలబెట్టినట్టుగా మేము భావిస్తున్నాం అందుకు ప్రధానంగా చొరవ తీసుకున్నట్టుగా ప్రధానమంత్రి గారే చొరవ తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది ఆయన అభిప్రాయం లేకుండా సూచన లేకుండా నిర్ణయం లేకుండా ఇంత నిర్ణయం రాదు కాబట్టి మేము ధన్యవాదాలు చెప్తున్నాం సోషలిస్ట్ ముఖ్యమంత్రి ఆయన ఎంత గొప్పవాడో రెండు సాక్ష్యాలు నేను ఈ మధ్యలో విన్నాను ఒకరోజు గవర్నర్ను ముఖ్యమంత్రి హోదాలో కలిసినప్పుడు తెల్లారి మన గవర్నరే ఫోన్ చేసిందంట ఆయనకు ఏంటి ఠాకూర్ గారు మీరు నా దగ్గరకు వచ్చారు ఒక విషయం మర్చిపోయారు పోయినరు అని అమ్మా ఏందమ్మా నేనేం మర్చిపోలేదు నీ దగ్గర మాట్లాడాల్సిన విషయాన్ని మాట్లాడొచ్చాను అన్నాడు లేదు లేదు నిన్న మీ తింటే పెళ్లి చేసుకున్నారు కదా ఆ పెళ్లికి ఎందుకు నన్ను విలువ లేదన్నట్టు అదే తను చెప్పింది అమ్మా నీ చోటి ఇరవై మంది ముప్పై మంది వస్తారమ్మా అధికారులతో వాళ్ళతారమ్మా ఇంతమందికి భోజనం పెట్టే శక్తి నాకు లేదమ్మా అందువల్ల నేను చెప్పలేదమ్మా నన్ను క్షమించమని చెప్పిన అది ఆనాటి గొప్పతనం ఓకే నెంబర్ టూ విదేశీ పర్యటనలోనూ ఒక సభలోనూ ఆయన చిరిగిన కోటు ఒక స్నేహితుడు వేసుకుంటే ఆ చిరిగిన కోటును గుర్తించిన విదేశీ వాళ్ళు ఆయన కోటు కుట్టించారట చందాలు వేసుకొని కోటు కుట్టించే ప్రయత్నం చేస్తే ఆ చందాలు వచ్చిందని కూడా ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ పంటకి ఇచ్చిందంట ఇల్లు లేదంట కార్ లేదంటే జాగమూర్తులు అంటే ఎట్లా ఉంటారో కర్పు టాగోటారిని చూస్తే ఒక్కడే శ్రీనివాస్ శ్రీనివాస్రెడ్డి ఒక్కడే మంచోడు సమర్థుడు మహేందర్ రెడ్డి ఒక్కడే మంచోడు సమర్థుడు అడ్వకేట్ జనరల్ ఒక్కడే మంచోడు సమర్థుడు అంటే ఇంకా అక్కడ ఈ వర్గాల సంబంధించిన ఎవరు మంచోడు సమర్థుడు లేనట ఏం ఏం సర్టిఫికెట్ ఇస్తున్నాయి కొన్ని పత్రికలు అంటే వాళ్ళకు నియమించుకునే ముందు వాళ్ళు గొప్పోదని సమాజం ముందు చెప్పడం కోసం ప్రయత్నం జరుగుతుంది నేను ఎవరికి వ్యతిరేకం కాదు వ్యక్తిగతంగా మహేందర్ రెడ్డి గారంటే గౌరవేనా శ్రీనివాసరెడ్డి గారంటే అభిమానమైన అది వేరే విషయం కానీ చూసే కోణం సామాజిక వర్గాల సమతుల్యత దెబ్బతింటుందని మేము స్పష్టం చేస్తున్నాం వాస్తవం కాదనేది గుర్తుంచుకోవాలి ఈ సంఖ్య ఈ సంఖ్యను ఇంకా పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పొరల రాజ్యం పోయి పటేళ్ల రాజ్యం వచ్చినట్టుగా తయారు కావద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం మేము కోరుతున్నాం గవోదే వికలాంగులు వృద్ధులు వితంతుల పెన్షన్ పెంచుతామన్న దానికి అనుగుణంగానే డిసెంబర్ నుంచే అది వర్తింపజేయాలి డిసెంబర్ నుంచే అంతే మీరు డిసెంబర్ ఏడు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కొన్నింటిలో సంతకాలు పెట్టారు సంతకాలు పెట్టారు మేము ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి అమలు చేస్తున్నామని మీరే మాట్లాడారు కదా మరి పెన్షన్లు పెంచుతామన్నా ఎప్పటి నుంచి అమలు చేస్తారు మీరు గమనించాలి వికలాంగుల వృద్ధుల వితంతుల ఇతర పెన్షన్లు నెలకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు రెండు వేల పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు వితంతులై మూడు వేల పెన్షన్లు ఆరు వేలు చేస్తామన్నారు వికలాంగి పెంచకముందే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది పెంచడం వల్ల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు నెల నెల ఖర్చు వస్తుంది ఇప్పుడు డిసెంబర్లో ఇవ్వకపోతే వాళ్ళకి ఇవ్వాల్సిన తొమ్మిది వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి తీసుకున్నట్టే కదా వాళ్ళ నోటు కార్డుకోడు ఇప్పుడు జనవరిలో పెరిగిన దానికి అనుగుణంగా ఇయకపోతే తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేది మీరు పక్కన పెట్టుకున్నట్టే కదా అంటే ఎవరి సొమ్ము మీరు తీసుకుంటుండ్రు డిసెంబర్ ఏడుకే వర్తింప కొన్ని నిర్ణయాలు నేను చెప్పి గొప్పాలు చెప్పుకుంటాడు కదా మరి డిసెంబర్ నెల వర్తింప పెన్షన్లు ముందు లెక్కలు ఉన్నాయి ఉన్నాయి కదా కొత్త పెన్షన్ ఇచ్చే కాడ కొత్త పెన్షన్ ఇచ్చేటప్పుడు మొదలు పెట్టండి ఉన్న పెన్షన్లకి ఇచ్చేటప్పుడు డిసెంబర్లోకి ఇచ్చే పెన్షన్లు డిసెంబర్లో పెరిగిన దానికి అనుగుణంగా ఇవ్వాలి జనవరిలో కూడా పెరిగిన దానికి అనుగుణంగా ఇవ్వాలి ఇవ్వలేదు కాబట్టి డిసెంబర్ నెల తొమ్మిది వందల కోట్ల రూపాయలు జనవరిలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖచ్చితంగా వాళ్ళే ఇవ్వాలకి ఇవ్వాల్సిందే డిసెంబర్ నుంచే వర్తింపజేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం ఇది అసంబద్ధమైన డిమాండ్ కాదు మీరు అమలు చేస్తున్న డిమాండ్ డిసెంబర్ నుంచే వర్తింపజేయాలని మేము కోరుతున్నాం